హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను సంక్రాంతి టీము ముగ్గు వేశానండి. ముందుగా సర్కిల్ గీసుకున్నాను. ఆ సర్కిల్లో ఎల్లో కలర్ వేసానండి. ఎల్లో కలర్ వేసి అమ్మవారిని వేశాను. అలాగే చుట్టూ రేఖలకి లైటు డార్కు అలా రేఖల కింద వేసానండి. ఒక్కొక్క రేఖకి ఒక్కొక్క కలర్ వేసాను. వేసి మధ్యలో అమ్మవారిని వేసి అమ్మవారిని వేస్తున్నానండి. అదిగో చూడండి, అమ్మవారిని వేసేటప్పుడు కొంచెం భయంగానే ఉంటుంది. అమ్మవారు బాగా వస్తారా రారా, వేయగలుగుతున్నా వేయలేనా అని అలా వేసానండి. చూడండి, ఒకసారి వేస్తున్నాను. అమ్మవారు చాలా బాగా వచ్చారు. మళ్ళీ అసలు చెరపలేదు కూడానండి. ఫస్ట్ ఎలా వేసానో అలాగే ఉంది. మళ్ళీ కనీసం ఏది చెరపలేదు. చాలా బాగా వచ్చారు అనుకుంటున్నానండి. పండగ అంటేనే చాలా పనులు ఉంటాయండి. ఆ పనులు చూసుకుంటూ నేను మిషన్ కుట్టుకుంటూ అసలు ఈరోజు ముగ్గు వేయలేనా వేస్తానా అనుకుంటూ వేసానండి. ఈరోజు పొద్దున్నుంచి పనే పని చేసుకుంటూ సరేలే అసలు ముగ్గు వేద్దాము ఎలా వస్తుందో అనుకుని చిన్న ముగ్గు వేద్దామని వేసానండి. అది ఇలా పెద్ద ముగ్గు అయిపోయింది చూడండి. ఆ రేఖలకి జై గణేశ, జై శ్రీరామ్, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి, బలుసులమ్మ తల్లి, జై శ్రీకృష్ణ, గోవింద గోవింద, జై హనుమాన్, స్వామి శరణం, కొండాలమ్మ తల్లి, పాటెమ్మ తల్లి అని వ్రాసానండి. అలాగే చుట్టూ ఇల్లు వేసి సూర్యుడు, చంద్రుడు, చిన్న చిన్న పక్షులు వేశానండి. పాలకుండ, భోగిమంట, చెరుగ్గడలు, గంగిరెద్దు, కోడి, హరిదాసు, గాలిపటం, లడ్డు, అమ్మాయి, రథం, చాప, డప్పు, చుట్టూ వరి వేశానండి. ఈ మా సంక్రాంతి టీం ముగ్గు మీకు నచ్చినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. మీ ఫ్యామిలీ నెంబర్ షేర్ చేయండి. Thank you.